అందరికీ జై హింద్. కేంద్ర హోంశాఖ నుంచి అయితే ప్రతి రాష్ట్రానికి ఒక గైడ్లైన్స్ అయితే పంపించడం జరిగింది. ఏంటి అంటే అగ్నిపథ్లో ఇప్పుడు సర్వీస్ చేస్తున్న వారికి అండ్ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని వారు బయటకు వచ్చిన తర్వాత వారు ఏం వర్క్ చేసుకోవాలని వాళ్ళు ఒక ఆలోచన చేయకుండా వాళ్ళని పోలీస్ శాఖలో రిక్రూట్మెంట్ చేసుకోవాలనేది కేంద్ర హోంశాఖ నుంచి అయితే ఒక గైడ్లైన్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అగ్నిపథ్ బయట ఇప్పుడు ఆల్రెడీ సర్వీస్ చేస్తున్న వాళ్ళు మళ్ళీ కొత్తగా రిక్రూట్ అయిన వారికి ఇదైతే మంచి ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు దేశానికి ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేసి వచ్చిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత ఏం సర్వీస్ చేయాలి, మళ్ళీ ఆ, కొన్ని కంపెనీస్ కూడా fifty percent twenty five percent మేము అగ్నిపథ్ వీరులకి మేము కొన్ని జాబ్స్ అయితే ఇవ్వడ ఇస్తామని కూడా కొంత కంపెనీ కొన్ని కంపెనీలు అయితే హామీ ఇచ్చాయి. సో ఇప్పుడైతే మన ప- రాష్ట్రాల నుంచి పోలీస్ శాఖ ద్వారా కూడా రిక్రూట్మెంట్ చేయాలని కూడా కేంద్రం అనేది పంపించడం అంటే ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. సో ఇప్పుడు అగ్నిపథ్ వీరులకి సెలెక్ట్ అయిన తర్వాత దేశానికి సేవ చేసే అదృష్టం దక్కుతుంది, ఇక్కడ రాష్ట్రానికి సేవ చేసే అదృష్టం దక్కుతుంది. సో ఇప్పుడు అగ్నిపథ్కి సెలెక్ట్ అయిన వారు ఏం ఆలోచన చేస్తుంటారంటే, సో మేమైతే అగ్నిపథ్కి సెలెక్ట్ అయినాము, ఫోర్ ఇయర్స్ అయిపోయింది, సెవెంటీ ఫైవ్ మెంబర్స్ని బయటికి పంపిస్తారు, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని ఫుల్ సర్వీస్ చేయించుకుంటారని కొంతమంది దిగులు చెందుతుంటారు. సో అలా చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారిని సర్వీస్ నుంచి తొలగించి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని ఫుల్ సర్వీస్ చేయించుకుంటారు. సో ఈ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ బయటకు వచ్చిన తర్వాత మేము ఏం వర్క్ చేయాలి, ఎలా వర్క్ చేయాలని చాలా స- సందేహంలో ఉండుంటారు. వారికి మాత్రం ఈ పోలీస్ శాఖలో జాబ్ సంపాదించుకోవడానికి ఒక మంచి అవకాశం. సో ఎవరైతే ఇంకా అగ్నిపథ్కి అప్లై చేయలేదో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ గాను నోటిఫికేషన్ అయితే విడుదలైంది కాబట్టి అప్లికేషన్స్ రన్ అవుతున్నాయి, అప్లికేషన్ చేసుకోండి.